ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra bulls market. గార్డెన్ మన ఏం రేటు ఉన్నాయి ఇప్పుడు ఇవి?
లక్ష ఇరవై చెప్పినావునా?
లక్ష ఇరవై. ఏ ఊరు మనది? లక్ష ఇరవై చెప్పుకొని చెప్తున్నావు, లక్ష ఐదుకి అయితే ఇస్తారట. కడలేసే నేను సంవత్సరం అవుతుంది కడలేసి. ఏ ఊరు మనది? కౌగుంట్ల మండల్, దాసరిపల్లి, మహబూబ్నగర్ జిల్లా నుంచి అయితే వచ్చిండు. గ్యారంటీ పని. ఏం పేరు నీ పేరు? మల్లేష్ అంటారు రైతు పేరు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలంటే పని కట్టుకొని చూసుకోవచ్చట. నెంబర్ చెప్పు సార్ నీది. Seven five six nine six eight two one five two. Friends, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మంచి బిగ్ సైజ్ ఉన్న ఎద్దు అయితే ఇది గోధుమ పుల్ల ఉంది, ఒకటి తెల్లది ఉంది. నచ్చతగిన ఏం పేరు అంటే మల్లేష్ అంటారు రైతు పేరు. నచ్చతగిన పని కట్టుకొని చూసుకొని తీసుకోవచ్చు అంటున్నారు. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.